రెండవ బోధ, ఇంకొక బోధ. నువ్వు కూసుంటే టైం పోతుందని నిలబడ్డావు, నిలబడి కూడా నువ్వు అంతే, నువ్వు నిలబడి కూడా అంతే చెబుతున్నావు కదరా. నువ్వు ఎప్పుడు పెందలాడు వదిలిపెట్టింది మమ్మల్ని అనుకోవద్దు. సరే, ఇంకొక బోధ ఏదో ఉందో మరి ఈసారి చెబుతాది. చెప్పాల్సింది ఇప్పుడే. ఎంతమంది చెప్పమంటారు? చేయలేదు. టైం తీసుకుంటే నన్ను అడిగితే మర్యాద కాదు. దేవునికి స్తోత్రం. ఇదేంటంటే ఇది అందరూ చేస్తున్నారు, రాకడ విషయమైనటువంటి బోధ. రాకడ విషయంలో చాలా స్పష్టంగా వాక్యం చెప్పింది, అంత్య అబద్ధ క్రీస్తు పరిపాలనలో సంఘం ఉంటుంది అని బైబిల్ స్పష్టంగా అనేక వచనాల నిరూపణతో సాక్ష్యం ఇచ్చింది. కానీ ఇప్పుడు కొంతమంది సేవకులు, బోధకులు, పాప వీళ్ళు మంచోళ్లే, మిగిలిన విషయాలన్నింటిలో పర్వాలేదు, కానీ ఈ రాకడ విషయంలో మాత్రం ఖచ్చితంగా రివర్స్ గేర్ వేసుకొని కూర్చున్నారు. వీళ్ళే ఒకసారి బోధ చేస్తా ఏమంటారు తెలుసా? 666 ముద్ర అమల్లోకి వస్తుంది, మీరు వేయించుకోకుండా జాగ్రత్త పడండి అంటారు. వీళ్ళే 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 బోధ చేశారు. అది ఉంది నా దగ్గర వీడియో. వీళ్ళే బోధ చేశారు, 666 ముద్ర అమల్లోకి వస్తే వేయించుకోకండి అని. మళ్ళీ వీళ్ళే ఈ మధ్య ఏమని బోధిస్తున్నారు తెలుసా? 666 ముద్ర వచ్చినప్పుడు మనం వెళ్ళిపోతాం, మనం ఉండమని బోధిస్తున్నారు. ముద్ర ఎవరికంటే విడవబడ్డ వాళ్ళకంట. ఒక చిన్న logic, simple logic, simple logic. అసలు ముద్ర అనే దాన్ని వాడు ఎందుకు అమల్లోకి తెస్తాడు? కొద్దిగా దిమాగ్ పెట్టి ఆలోచించండి. వాడి వాళ్ళు ఎవరో, వాడి వాళ్ళు కానోళ్ళు ఎవరో డిక్లేర్ చేసుకోవటానికి వాడు ముద్ర అమల్లోకి తెస్తాడు. కనీసం ఈ చిన్న లాజిక్ అర్థం కాకపోతే ఏం మోతవర్లో, ఏం చదవర్లో, ఏం సస్వర్లో నాకేం అర్థమై సావట్లా. దేవునికి స్తోత్రం కలుగును గాక. గుణదల మేరీమాత ప్రసాదం. అమ్మా మీకు దండం పెడతా. అమ్మ మేరీమాత దేవుడు కాదమ్మా, ఎవరు పెట్టారో మరి ఆ కామెంట్ పెట్టిన వాళ్ళు చూపించారు. గుణదల మేరీమాత కావచ్చు, వేలాంగణి మాత కావచ్చు, ఫాతిమా మాత కావచ్చు, రహదారి మాత కావచ్చు. అక్కడ నకరికల్లు దగ్గర ఫాతిమా మాత వారు ఉంది. ఫాతిమా కోన్ హే? బైబిల్లో ఫాతిమా నామే లేదే అసలు.
ఇప్పుడు మా ఎడ్లపాటి దగ్గర రహదారి మాత ఉంది, కావాలంటే ఆడ బోర్డు ఉంటుంది, చూసుకోండి. ఏమండి అమ్మ, మరియమ్మ దేవత కాదమ్మ, మీకు దండం పెడతా. ఈ లైవ్లో ఉన్నోళ్ళు కూడా దండం దండం. అదొక తేడా బోదే తల్లి. మనకు దేవుడు ఒక్కడేనమ్మా, ప్రభు అయిన యేసుక్రీస్తు. మేరీమాత నామంలో రక్షణ లేదమ్మా, యేసునామంలోనే రక్షణ. అమ్మ మేరీ యేసుకు జన్మనిచ్చి ధన్యురాలైన తల్లి, అంతేగాని పూజార్హురాలు కాదమ్మా. అరే ఆమెను పూజించడమే తప్పైతే అక్కడ ప్రసాదం తినొచ్చండి. ఏం చెప్పాలి, మనోళ్ళు ఎంత అమాయకులు ఉన్నారు కొంతమంది. బిడ్డలారా, మీరు నా బిడ్డలైనందున మిమ్మల్ని ఏం తిట్టలేకపోతున్నాను, ప్రేమతో చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. అమ్మా, ఆర్సీఎంలో కూడా మంచి భక్తులు ఉన్నారు, కాదని నేను అనట్లేదు, కానీ మంచి ఆత్మీయులు ఉన్నారు, కాదని నేను అనట్లేదు, కానీ కొన్ని విషయాలు సరిచేయబడవలసిన అంశాలు ఆర్సీఎంలో ఉన్నాయమ్మా. అందులో ఒకటి మరియ దేవత్వం. వాళ్ళు అంటారు దేవుడు యేసు ప్రభు అయితే, కూసోరా నాయన, మరి కూసోరా, నువ్వే కనపడుతున్నావు, నన్ను కూర్చోబెట్టండి, ఆడ లేకుండా కూర్చోబెట్టండి. ఇప్పుడు యేసుకు జన్మనిచ్చినటువంటి మరియ యేసుకే జన్మనిచ్చింది కనుక ఆయన దేవుడైతే దేవుడికి జన్మనిచ్చిన ఆమె దేవమాత ఎందుకు కాదు? కాబట్టి ఆమె కూడా పూజార్హురాలంటే నేనంటాను, యేసుకు జన్మనిచ్చిన మరియ దేవత అయితే మరియకు జన్మనిచ్చిన వాళ్ళమ్మ కూడా దేవతేగా, వాళ్ళమ్మ కూడా దేవతేగా, వాళ్ళమ్మ వాళ్ళమ్మ చివరికి హవ్వమ్మ. సెట్ కాదు అది. జస్ట్ మరియమ్మ పొట్టను ఆడుకున్నాడమ్మా అంతేనమ్మా, ఆమె రక్తం తీసుకోలేదమ్మా. బలియు అర్పణయు నీవు కోరలేదు. ఆయన లోకములోనికి ప్రవేశించినప్పుడు ఈ మాట అన్నాడమ్మా హెబ్రీ పత్రికలో. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము ఒక్కసారి తీయండి అమ్మా, హెబ్రీ పత్రిక తీయండి అమ్మా, నీకు దండం పెడతా తీయండి. 10వ అధ్యాయము 5వ వచనం చూడు.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి.
అదిగో జస్ట్ ఒక బాడీని క్రియేట్ చేసి మరియమ్మ కడుపులో పెట్టాడమ్మా. అట్టట్ట కుదిరిద్ది అండి, అట్ట బతుకుతాడండి అట్ట పెడితే అంటే. అరే పురుషుని ఎరగని కన్యకి ఒక బిడ్డని ఇవ్వగలిగినప్పుడు ఆ బిడ్డని ఆమె కడుపులో ఏమీ కాకుండా కాపాడలేడా? దేవుడికి అసాధ్యమైంది ఏమన్నా ఉందా? కన్యకి బిడ్డను పుట్టియటమేమో సాధ్యం అంట దేవుడికి, ఆ బిడ్డకు ఆమె రక్తం అంటకుండా కాపాడటం చేత కాదంట. ఏం లాజిక్ అండి, నాకు అర్థం అవ్వట్లేదు.
కన్యకు బిడ్డని ఇవ్వగలిగినప్పుడు ఆ బిడ్డకి ఆమె రక్తంతో నిమిత్తం లేకుండా బయటికి రప్పించలేడా? కాబట్టి మరియమ్మ పొట్టను వాడుకున్నాడమ్మా, దానికి ఆమెకు ధన్యతనిచ్చాడు. దయాప్రాప్తురాలు, ధన్యురాలు. లోకం ఆమెను కూడా యేసు తల్లి అయిన మరియా అని ఘనపరుస్తుంది. రేపు ప్రభువు దగ్గర గొప్ప బహుమానం ఆమెకు ఉంటుంది. మీరు బాగా మనోనేత్రాలు వెలిగింపబడిన వాళ్ళై చూస్తే యేసు శిష్యులలో మరియ కూడా ఒక శిష్యురాలైపోయింది. చివరికి పరిశుద్ధాత్మను పొందినటువంటి వాళ్ళల్లో మరియ కూడా ఉంది కదా మేడగది మీద. కాబట్టి మరియ యేసు తల్లి అయినప్పటికీ ఆయన శిష్యులలో ఒక శిష్యురాలైపోయింది ఆమె కూడా. కాబట్టి మరియను దేవత్వాన్ని ఆపాదించి మరియను దేవతను చేసి విగ్రహం పెట్టి మొక్కటం వాక్యానుసారం కాదు. అది సరిచేయబడాల్సిన అంశం అమ్మ. మీ అందరికీ చెబుతున్నా, కొంతమంది విశ్వాసులు అదే పని చేస్తున్నారు. గుణదలు వెళ్ళొచ్చా, గుండు కొట్టించుకోవచ్చా? ఏమండి, దుర్గుణాలన్నీ తలకాయలో పెట్టుకుని పైన గుండు కొట్టించుకుంటే ప్రయోజనం ఏముందండి? యేసు ప్రభు చెప్పింది వెంట్రుకలు తీసేయమని కాదు, ఆ తలకాయలో పుట్టే దరిద్ర గుణాలని కంట్రోల్ చేసుకోమని చెప్తున్నాడు ఆయన. ఆ దుర్గుణాలను చంపేయమని చెబుతున్నాడు. ఆ దుర్గుణాలు తల్లోనే పెట్టుకొని పైన ఉన్న వెంట్రుకలు తీస్తే ఏం ప్రయోజనం? నేనున్నాను, ఏటా పోయి వచ్చేవాడిని, నున్నంగా చేయించుకొని వచ్చేవాడిని, కానీ ఏం మారలా నా జీవితం. యేసుప్రభు దగ్గరికి వచ్చినాక నీ జుట్టు కాదురా, నీ బుద్ధులు మార్చుకో, నీ జీవితాన్ని సరిదిద్దుకో, నా రక్తంలో కడగబడు, నాలో నివసించని పిలిచాడు ఆయన. గుణాలు మార్చుకొని గుండెందుకమ్మా? సింపుల్గా చెప్పాలంటే వేస్ట్ కదా. కాబట్టి నేను అక్కడ తీసుకొచ్చాను, ఇక్కడ తీసుకొచ్చాను, మళ్ళీ నా దగ్గరికి తీసుకొస్తారు 3 కత్తెరలు అని. 3 కత్తెరలు వేసేది ఎవరమ్మా? బార్బరమ్మా. నా దగ్గరికి వచ్చి 3 కత్తెరలు, 3 కత్తెర లేదు, 30 కత్తెర లేదు. అంటే పుట్టినప్పుడు వెంట్రుకలు అలా ఉంటాయి కదా, వాటిని తీసేస్తే ఫ్రెష్గా మంచి వెంట్రుకలు వస్తాయంటే ప్రార్థన చేస్తాను, పోయి చేపించు, బార్బర్ షాపు తీసుకెళ్ళి గుండు చేపించు. నేను యేసుప్రభువుని నమ్ముకోక మునుపు పవన్కి పిలకేశాం అక్కడ తిరుపతిలో తీయాలని. ప్రభు నన్ను దర్శించిన తర్వాత ఇంకా నేను తిరుపతి పోలేదు, ఆడికి పోలేదు. నేను కూడా గడ్డం పెంచుకున్నా శుభ్రంగా, మంగళ షాపు పోయి, బార్బర్ షాపు పోయి కటింగ్ చేయించుకున్నాను, షేవింగ్ చేయించుకున్నాను. వాడికి పిలక గిలక కట్టు మొత్తం తీసి అవతల పడేసాం. 25 మొక్కులు ఒక్కడు కూడా తీర్చలా. 25 పైనే ఉంటాయి మేము మొక్కిన మొక్కులు, ఒక్కడు కూడా తీర్చలా యేసునామంలో. దేవునికి స్తోత్రం. అది నమ్మితే అట్లా, పడితే పట్టు అది, అంతేగాని అటు ఇటు కాకుండా ఉండకూడదు. తీర్చలా. తడవకొకళ్ళు వచ్చి మీరు అన్ని మొక్కులు మొక్కి తీర్చకపోతే మామూలుగా ఉంటుంది అనుకుంటున్నారు అంది. ఇప్పటికే చాలా ఈటుపోయారు, ఇంకా దారుణం అయిపోయింది మీకు, అట్ట ఇద్ది ఎట్ట ఇద్ది మట్టి అయిపోతారని చెప్పి అన్నారు.
మేము అట్టవలా ఇట్టవలా మట్టవలా సూపర్గా మమ్మల్ని అన్నోళ్ళు అట్నైపోయారు పాపం. మేము మాత్రం దేవుని కృపను బట్టి దేవుని సేవలో అద్భుతంగా వర్ధిల్లుతా ఆయన కృపలో ఆయన నడిపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకోండి. చాలా తేటగా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాను. అంగడిలో అమ్మునదేదో అది కొని తినవచ్చును, దానికి అభ్యంతరం లేదు. విగ్రహాల దగ్గర, అది మేరీమాత దగ్గర పెట్టినా కూడా అసలు మేరీమాతను పూజించటమే వాక్యానుసారం కాదు. గంటాపదంగా చెబుతున్నా, నేను ఎవరికి భయపడట్లా. పెట్టుకుంటే పెట్టుకొని, ఎవరన్నా నా మీద పోస్టులు పెట్టుకొని వీడియోలు పెట్టుకొని వాళ్ళు ఏ వాగులోనన్నా బండి. ఇప్పుడు నేను సత్యం పక్షంగా నిలబడ్డాను కాబట్టి నన్ను మెచ్చుకునే వాళ్ళు ఉంటారు, మంట పుట్టినోడల్లా నన్ను తిట్టేవాళ్ళు కూడా ఉంటారు. వాడికి మంట పుట్టిద్ది, పుట్టినప్పుడు ఖచ్చితంగా నన్ను షాలేం రాజు తేడా, షాలేం రాజు ఇట్టన్నాడు, షాలేం రాజు అట్లన్నాడు, అలా అనొచ్చా ఇలా అనొచ్చా అని పోస్టుల మీద పోస్టులు పెట్టుకోవచ్చు. ఇప్పటికే నా మీద వందలాది పోస్టులు ఉన్నాయి. ఉన్నాటిలో మళ్ళీ ఇంకో 10 కలిగితే ఏం కలిగితే I don't care. కానీ సత్యం మాత్రం చెప్పి తీరతా.